ఏపీలో ఎన్డీఏ కూటమి అఖండ విజయం సాధించిన తర్వాత రాజకీయ సమీకరణలు ఒక్కసారిగా మారిపోయిన సంగతి తెలిసిందే. వైసీపీ హయాంలో అహంకారంతో వ్యవహరించిన పలువురు నేతలు ఆ పార్టీ 2024 ఎన్నికల ఫలితాల్లో బొక్కాబోర్ల పడటంతో ఇప్పుడు సంకట పరిస్థితిలో పడ్డారు. రాబోయే 5 ఏళ్ల పాటు కనీస ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పార్టీలో కొనసాగడం కష్టమని భావించిన కొందరు నేతలు బీజేపీ వైపు చూస్తుండగా మరికొందరు నేతలు TDP తలుపు తట్టేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలోనే విజయవాడ east YCP incharge Devineni Avinash టీడీపీలో చేరేందుకు సంప్రదింపులు జరుపుతున్నట్టుగా తెలుస్తోంది. తన తండ్రి దివంగత నేత దేవినేని రాజశేఖర్కు సన్నిహితులైన TDP సీనియర్ నేతలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, గద్దె బాబురావు వంటి నేతలతో అవినాష్ చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తోంది. ఇదే విషయాన్ని ఆ ఇద్దరు నేతలు లోకేష్ దగ్గర ప్రస్తావించగా అవినాష్ చేరికకు లోకేష్ అంత సుముఖంగా ఉన్నట్టు కనిపించలేదని తెలుస్తోంది. విజయవాడ ఈస్ట్ వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న దేవినేని అవినాష్ గతంలో యువగళం పాదయాత్ర సమయంలో లోకేష్ పై నోరు పారేసుకున్నారు. విజయవాడలో అడుగుపెట్టే ముందు క్షమాపణ చెప్పాలంటూ లోకేష్ ను అవినాష్ కోరిన వైనంపై లోకేష్ గుర్రుగా ఉన్నారని తెలుస్తోంది. ఇక మరోవైపు అవినాష్ భార్య CM Chandrababu సతీమణి నారా భువనేశ్వరిని కలిసి అవినాష్ పై ఉన్న కేసుల విషయంలో కాస్త ఆచితూచి వ్యవహరించాలని విజ్ఞప్తి చేసే ప్రయత్నంలో ఉన్నారని తెలుస్తోంది. TDP కార్యాలయంపై గతంలో జరిగిన దాడి ఘటనలో దేవినేని అవినాష్ కీలక పాత్ర పోషించారని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ క్రమంలోనే అవినాష్ పై ఆల్రెడీ కేసు కూడా నమోదైంది. దీంతో ముందస్తు బెయిల్ కోరుతూ అవినాష్ హైకోర్టును కూడా ఆశ్రయించారు. 2024 ఎన్నికలలో TDP తరపున బరిలోకి దిగిన Gadde Rammohan చేతిలో దేవినేని అవినాష్ 50,000 ఓట్ల భారీ మెజారిటీతో ఓటమి పాలైన సంగతి తెలిసిందే. 2019 ఎన్నికల్లో TDP తరపున గుడివాడలో కొడాలి నానిపై పోటీ చేసిన అవినాష్ ఓటమి పాలైన వెంటనే వైసీపీలో చేరిపారు.